Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవుల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతో ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ డిస్క్రిప్షన్లో ప్రతి వీడియోలో మీకు నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది. అక్కడ నెంబర్ లేదు అంటే ఇవి అమ్ముడుపోయినట్టు లెక్క, అర్థం చేసుకుంటారనే శాసిస్తున్నానండి. అలాగే ఈ వీడియోలో వచ్చేసి మనకు ఈ నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అనేటివి మొత్తం ఒక డెబ్బై ఉన్నాయండి. సెవెంటీ నంబర్స్ అనేటివి ఉన్నాయి. సో లైవ్ వెయిట్ వచ్చేసి మనకు యావరేజ్ మీద అంటే చిన్న పెద్ద కలుపుకునేసి నాకు అయితే ఒక పదిహేను కేజీలుగా లైవ్ వెయిట్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర నుంచి మనకు ఈ నెల్లూరు జుడిపి డెబ్బై పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ధర వచ్చేసి పదహారు వేల ఐదు వందలుగా బేరం చెప్పినారు. కొద్దిపాటిగానే బేరం ఉంది, బేరాలు అనేసి చెప్పినారండి. కొద్దిపాటిగానే ఉంది బేరం, ఎక్కువ బేరం అయితే లేదు. పదహారు వేల ఐదు వందలుగా బేరం చెప్పినారు, బేరం చేసే అవకాశం ఉంది. మొత్తం డెబ్బై పొట్టేళ్ళు అనేవి ఉన్నాయండి. పొట్టేలు పిల్లలు fifteen K Gs average live weight అనేటివి కనిపిస్తూ ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. నెంబర్ వచ్చేటప్పటికి నా నెంబరే కనిపిస్తూ ఉంది. సో ఈ ఏజ్ వచ్చేటప్పటికి ఫోర్ మంత్స్ అలా ఉంటాయండి, త్రీ ఫోర్ మంత్స్ ఉంటాయి. డెబ్బై.